ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శివాయ గురవే నమః. ఇప్పుడు మీరు చంద్రగ్రహణం గురించి తెలుసుకుందరు. కానీ గ్రహణం అంటే చాలామంది భయపడుతూ ఉంటారు. గ్రహణం అంటే చాలా విశేషమైనది, చాలా మహత్తరమైనది, అత్యంత శక్తివంతమైనది. ఈ గ్రహణం కోసం అనేక మంది వేచి చూస్తూ ఉంటారు. గ్రహణం వచ్చినప్పుడు మంత్ర సాధకులు విశేషంగా జపం, తపం, అలాగే వారు గురువులు ఉపదేశించిన మహామంత్రాలన్నీ పఠిస్తూ ఆ భగవద్ అనుగ్రహాన్ని పొందుతూ ఉంటారు. ఈ సంవత్సరం అనగా దివి ఏడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు భాద్రపద పూర్ణిమ ఆదివారం రాత్రి సంపూర్ణ చంద్రగ్రహణం సంభవిస్తోంది. ఇది రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం. కుంభరాశిలో శతభిషం మరియు పూర్వాభద్ర నక్షత్రాల్లో ఇది సంభవిస్తోంది. కావున కుంభరాశి వారు దీనిని చూడకూడదు. కుంభరాశి అనగా ధనిష్ట మూడు నాలుగు పాదాల వారు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల వారు కుంభరాశిలోకి వస్తారు. వీరు ఖచ్చితంగా ఈ గ్రహణాన్ని చూడకూడదు. మరుసటి రోజు యథావిధి చంద్రగ్రహణ శాంతిని జరుపుకోవాలి. ఏడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు ఆదివారం రాత్రి తొమ్మిది గంటల యాభై నిమిషాలకి గ్రహణం పడుతోంది. గ్రహణం విడుపు ఒంటి గంట ముప్పై ఒక్క నిమిషాలకి సంభవిస్తోంది. ఈ చంద్రగ్రహణం చాలా విశేషమైనది, అత్యంత మహత్తరమైనది, అత్యంత శక్తివంతమైనది. మంత్ర సాధనలకు గ్రహణాలు ఎంతో విశేషమైనవిగా మన శాస్త్రాల్లో చెప్పబడ్డాయి. ప్రతిరోజు కూడా మనం భగవన్నామాన్ని జపం చేస్తూ ఉంటాం. అదే గురువుల ద్వారా ఉపదేశం పొందిన మంత్రాన్ని జపం చేసుకుంటూ ఉంటాం. కానీ సాధారణ రోజుల కంటే అధికతరమైన ప్రభావాన్ని ఈ గ్రహణాలు కలిగి ఉంటాయి. కనుక ఈ గ్రహణ సమయంలో మంత్ర సాధన ఉత్తమ ఫలితాన్ని ఇస్తుంది. ఈ గ్రహణం పట్టినప్పుడు పట్టు స్నానం అనగా ఏడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు ఆదివారం రాత్రి తొమ్మిది గంటల యాభై నిమిషాలకి గ్రహణం పడుతుంది కాబట్టి అప్పుడు పట్టు స్నానం చేసి వారు నచ్చిన భగవంతుణ్ణి జపం చేసుకోవడం, లేదా గురువుల ద్వారా ఉపదేశం పొందినటువంటి మహామంత్రం ఏదైతే ఉందో ఆ మంత్రాన్ని తదేకంగా విడిచే వరకు, అంటే ఒంటి గంట ముప్పై ఒక్క నిమిషాల వరకు కూడా జపం చేసుకుంటే ద్వారా విశేషమైన ఫలితం లభిస్తుంది. అదేవిధంగా మన శాస్త్రాల్లో కొందరి అభిప్రాయ ప్రకారంగా గురువుల ద్వారా ఉపదేశం పొందినటువంటి మంత్రాన్ని గ్రహణం పట్టినప్పటి నుంచి విడిచే వరకు కూడా ఆ జపం చేసినట్లయితే అది గంట, రెండు గంటల, మూడు గంటల, నాలుగు గంటల అని భేదం లేకుండా ఆ గ్రహణం పట్టినప్పటి నుంచి విడిచే వరకు కూడా చేస్తే అది పురశ్చరణ అవుతుందని పెద్దలు చెబుతూ ఉంటారు. కాబట్టి గ్రహణం చాలా విశేషమైనది. కాబట్టి గ్రహణం గురించి భయపడకుండా గ్రహణంలో భగవన్నామం ఎంత చేస్తే అంత విశేషమైన ఫలితం అందరికీ లభిస్తుంది. స్వస్తి.